సమస్యల పైన దశల వారిగా ఆందోళన చేస్తున్నా కానీ గవర్నమెంట్ కు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి జీవ కుట్టినట్టు లేదు కాబట్టి రేపు జరగబోయే పదయో తేదీ చలో విజయవాడను విద్యవంతం చేయాలని అదేవిధంగా ఈరోజు పనికి తగ్గట్టు వేతనాలు మరియు పని భద్రత కల్పించాలని వీరు ఈరోజు కొత్త కొత్త జీవాలు తెచ్చు పని భారాన్ని పెంచుకుంటూ పోతున్నారు ఒకప్పుడు వంద క్రితమే పోరాడి సాధించుకున్నారు కొన్ని ప్రాణాలు త్యాగం చేసి ఎర్ర జెండాతో ఎలుగక్కి ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకుంటే ఈరోజు వచ్చిన కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు డొంటే కదా ఈరోజు పది గంటల పని విధానాన్ని పెంచి మహిళలని చూడకుండా రాత్రి కూడా పనిచేసే విధంగా ఎవరిస్తున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏఐటీసీ ఒకటే హెచ్చరిక చేస్తుంది కాబట్టి మీరు వెంటనే జీవనను రద్దు చేసి పని గంటలను తగ్గించి పని కల్పించి పనికి తగ్గట్టు భేదాలు ఇవ్వాలని చెప్పేసి లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కొడుక కూడుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం ఏఐటీసీ పట్టణ కార్యదర్శి డి శ్రీనివాసులు హెచ్చరిక చేస్తున్నారు